మిత్రులారా నమస్తే, నేను మీ చిత్తలూరి. ఇవాళ మీ చిత్తలూరి టాక్లో భాగంగా పోయిటరీ గురించి మాట్లాడుకుందాం. నిజానికి చాలామందికి పోయిటరీ అంటే చాలామందికి తెలుసు. అంటే once upon a time poetry అంటే అదేదో పండితుల భాష, పండితులు మాట్లాడుకునే భాష అనుకునేటువంటి సందర్భంలో ఉండేవాళ్ళు. కానీ ఇవాళ శ్రీశ్రీ గారు దాన్ని శ్రీశ్రీ గారి దగ్గర నుంచి పోయిటరీ అంటే సామాన్యుడి దాకా కూడా వచ్చిందని చెప్పొచ్చు. అంటే ఒక సభలో ఒకసారి శ్రీశ్రీ గారి కవిత్వం వినిపిస్తున్నప్పుడు ప్రేక్షకుల్లోంచి ఒక అతను లేచి ఆ కవిత్వం విన్న తర్వాత, ఓ కవిత్వం ఇంతేనా, నేను కూడా రాయగలను అన్నాడట. అప్పుడు శ్రీశ్రీ గారు నవ్వుతూ, శభాష్, ఇది నాకు కావాలి. అంటే ఇట్లా ప్రతి వాళ్ళు కూడా కవిత్వం ఏదో అర్థం కాని బ్రహ్మ పదార్థం కాదు, కవిత్వాన్ని నేను కూడా రాయగలనేటువంటి ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్లోకి వెళ్ళాలి, అందరూ కవిత్వం రాయాలి, ప్రతి సామాన్యుడి దగ్గర కూడా కవిత్వం వెళ్ళాలి అన్నాడంట. ఎందుకంటే కవిత్వం ఒక గొప్ప వాహిక. అంటే కవిత్వం ద్వారా మనం అనుకుంటాం కానీ నిత్య జీవితంలో జరిగేటువంటి అనేక విషయాలని, అనేక లైఫ్ షేడ్స్ని మనం కవిత్వంలో పలికించే అవకాశం ఉంటుంది నిజానికి. మరి కవిత్వం ద్వారా ఎందుకు అంటే కవిత్వం ఒక కళాత్మక ప్రక్రియ. అంటే ఏదైనా ఒక విషయాన్ని మనం కళాత్మకంగా చెప్పినప్పుడు అది తొందరగా మనల్ని ఆకర్షిస్తుంది, తొందరగా మన హృదయాల్లోకి వెళుతుంది. కాబట్టి దాని పట్ల డెఫినెట్గా ఆకర్షితులు అవుతారు. ఇప్పుడు ఒక చిన్న రాయి ఉందనుకోండి, దాన్ని మనం ఒక క్రమ పద్ధతిలో ఉలితో చెక్కినప్పుడు అది శిల్పం అవుతుంది, ఒక రూపాన్ని సంతరించుకుంటుంది. ఆ ఒక రూపాన్ని సంతరించుకున్న తర్వాత దాని అందం, దాని ఆకర్షణ ఆటోమేటిక్గా ప్రతి వాళ్ళని ఆకర్షిస్తుంది కదా. అట్లనే ఇది కూడా కవిత్వం అంటే కూడా పదచిత్రం. అంటే కొన్ని మామూలు పదాలను మనం ఉపయోగిస్తాం, ఆ పదాల ద్వారా ఒక అందమైన దృశ్యాన్ని చూపిస్తాం. ప్లస్ ఆ పదాల్లో కూడా ఏంటంటే మనకి అంటే అవి రోజు మనం చూసేటువంటి పదాలే, రోజు చూసేటువంటి దృశ్యమే. కానీ దాన్ని చాలా కొత్తగా మనం చెప్పినప్పుడు అరే భలే చెప్పాడే అనిపిస్తుంది. ఆ భలే చెప్పాడే అనిపించి ఇంకోసారి చదవాలనిపించడం కానీ, ఇంకోసారి వినాలనిపించడం కానీ జరిగినప్పుడు దాన్నే మనం కవిత్వం అంటాం అని నా భావన. ఎంతకంటే ఎక్కువ ఏం చెప్పగలం కవిత్వం గురించి? అయితే coming to poetry there are so many definitions, చాలా డెఫినేషన్స్ ఉన్నాయి. కానీ మన అనుభవంలోకి అందంగా వచ్చి మనల్ని ఆలోచింపజేసేటువంటి ఒక కళాత్మక ప్రక్రియ కవిత్వం అనుకోవచ్చు. అంటే చూడండి, అందుకనే ఇప్పుడు ఇవాళ నిజానికి కవిత్వం అదేమిటి, అది అది ఏందో మనకు దానికి దాని పట్ల మనకు అది అర్థం కాదులే చదివినా కానీ అనుకునేటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఉండుంటారు. బట్ అట్లాంటి వాళ్ళ కోసం కవిత్వం కూడా అదేమో అర్థం కాని విషయం కాదు, అది అర్థమవుతుంది. కవిత్వం అంటే మరి ఏదో కాదు, జీవితం అని చెప్పడానికి నేను అప్పుడప్పుడు ఇట్లా చిత్తలూరి టాక్లో భాగంగా కవిత్వం గురించి కూడా మాట్లాడదలుచుకున్నాను అనమాట. అది నా ఉద్దేశం. చూడండి, మీకు ఎంత సింపుల్గా ఎట్లా ఉంటుందో కవిత్వం. ఒకటి ఒకటి చెప్తాను మీకు.
అంటే ఇది నేను రాసిందే. అంటే మనం ఎప్పుడూ అవతల వాళ్ళ గురించి చెప్పడం కాకుండా మన గురించి కూడా మనం కొంత చెప్పుకోవాలి. ఎందుకంటే అది అవసరం కూడా ఇవాళ. అంటే నీ గురించి నువ్వు పరిచయం చేసుకోని సందర్భంలో నువ్వు ఎవరు తెలుస్తావు? నువ్వంటే ఏమిటో కూడా తెలియాలంటే నీ గురించి నువ్వు చెప్పుకోవాలి, తప్పేముంది? ఇతరుల గురించి మాట్లాడినప్పుడు మన గురించి కూడా మనం మాట్లాడుకోవటంలో తప్పేం లేదని నా భావన. అయితే యాజ్ ఏ పోయెట్గా నేను ఈ కవిత్వం గురించి కొంత బాగానే చెప్పగలిగాను అనుకుంటున్నాను నేను. అయితే కమింగ్ టు the point, చూడండి ఒక చిన్న విషయం చెప్తాను నేను. ఇది చిన్న మూడు లైన్ల పోయిటరీ అనమాట. త్రీ లైన్ పోయిటరీ అంటారు దీన్ని. హైకుగా తీసుకోవచ్చు, లేదంటే త్రీ లైన్ పోయిటరీగా కూడా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. నేను రాసిందే వినిపిస్తాను వినండి. కొడుకు సంతోషానికి తండ్రి ఊపిరిపోశాడు బెలూను. I repeat, కొడుకు సంతోషానికి తండ్రి ఊపిరిపోశాడు బెలూను. మీకు చక్మని మనసులో ఒక స్పార్క్ లాగా ఒక అంశం తట్టిందని నేను అనుకుంటున్నాను. అంటే చూడండి, ఇది సాధారణ వాక్యాలే. దీంట్లో ఒకసారి అసలు కవిత్వం ఏముంది దీంట్లో అనుకునే అవకాశాలు కూడా ఉంటాయి, కానీ ఉంది. ఏం చెప్పాను నేను ఇక్కడ? కొడుకు సంతోషానికి మొదటి లైన్ అర్థమవుతుంది కదా. ఎస్, కొడుకు ఎవరో ఒక ఒక అబ్బాయి ఉన్నాడు, ఒక బిడ్డ ఉన్నాడు, అతని సంతోషానికి రెండవ లైన్లో తండ్రి ఊపిరి పోసాడు అన్నాను. ఓహో, కొడుకు సంతోషానికి తండ్రి ఊపిరి పోసాడు అంటే కొడుకు సంతోషాన్ని కలిగించాడు. కొడుకు సంతోషం రావటానికి తండ్రి ఏదో ప్రాణం పోసాడు. ఊపిరి పోయడం అంటే ప్రాణం పోయడం కూడా అనుకోవచ్చు కదా, అది మనకు స్ఫురిస్తుంది. ఇక మూడవ లైన్లో అసలు విషయం రివీల్ అవుతుంది. బెలూను అన్నాను. అంటే ఇప్పుడు మీకు ఈ మూడవ లైన్ బెలూను చదివిన తర్వాత ఒక అత్యద్భుతమైనటువంటి దృశ్యం మీ ముందు సాక్షాత్కరించబడింది, దాంట్లో డౌట్ లేదు కదా. అంటే ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది పూర్తిగా. అంటే కొడుకు సంతోషానికి తండ్రి ఊపిరి పోసాడు బెలూను అంటే ఇక్కడ కనిపించినటువంటి కవితాత్మకమైనటువంటి అద్భుతమైనటువంటి ఆకర్షణీయమైనటువంటి దృశ్యం ఏంటంటే, ఒక తండ్రి తన పిల్లవాడికి బెలూన్ ఊదిస్తున్నాడు. అంటే ఇది అందరి అనుభవాల్లో ఉండేదే. తండ్రి ఒక పిల్లవాడికి బెలూన్ ఊద ఊదివ్వటం అనేటువంటి అనుభవము అందరిలో ఉంటుంది. కానీ కవిగా నేను ఆ దృశ్యాన్ని చూసినప్పుడు మూడు లైన్లలో ఆకర్షణీయంగా చెబితే ఇది పోయం అవుతుంది కదా అనిపించి నేను వాటిని ఒక బెస్ట్ సెలక్షన్ ఆఫ్ వర్డ్స్ తీసుకుని ఇట్లా రాశానన్నమాట. చూడండి, కొడుకు సంతోషానికి తండ్రి ఊపిరి పోసాడు బెలూన్. అంటే పోయిటరీ అంతా దీంట్లో తండ్రి ఊపిరి పోసాడు అనే దాంట్లో ఉందండి. ఒక్క పదంలో ఊపిరి పోసాడు అనే దాంట్లో ఉంది. ఇక్కడ మీకు దృశ్యం ఏం కనబడుతుంది? బెలూను తీసుకుని దాన్ని ఊది పెట్టాడు తండ్రి. బెలూను ఊదటం అంటే తన యొక్క శ్వాసని మరి బెలూన్లోకి ఊదటం కదా. గాలి ఊదిస్తే అది బెలూన్ ఉబ్బిపోతుంది. బెలూన్ పెద్దదైనప్పుడు పిల్లలు చాలా ఆనందం. బెలూన్లతో ఆడుకోవడం అంటే, బెలూన్లను చూడటం అంటే, బెలూన్లతో ఆడుకోవడం అంటే పిల్లలకు చాలా ఆనందం కదా. అట్లా బెలూను ఊది పెడితే ఆ పిల్లవాడు ఎంతో సంతోషపడుతున్నాడు. అంటే తండ్రి ఏం చేశాడు, బెలూను ఊది ఇవ్వడం అనేది సాధారణ దృశ్యం. కానీ ఇక్కడ నేను రెండవ లైన్లో తండ్రి ఊపిరి పోసాడు. ఊపిరి పోయటం అనే వర్డ్ ఇంకొక ధ్వని ఏమిటంటే అక్కడ ప్రాణం పోసాడు అని. అంటే కొడుకు సంతోషానికి ప్రాణం పోసాడు, కొడుకు సంతోషాన్ని కలిగించి కొడుకు సంతోషాన్ని కలిగించాడు అని చెప్పడం. అంటే ఇక్కడ ఊపిరి పోయడం అనే దాంట్లో మనకు దృశ్యం ఏం కనబడుతుందంటే, ఎస్, బెలూన్కి ఊపిరి పోయటం, బెలూన్కి ప్రాణం పోయటం అంటే బెలూను ఉబ్బిపోవటం. అంటే ఎప్పుడు ఉబ్బిపోతుంది? బెలూన్ మన గాలి వదిలినప్పుడు ఉబ్బిపోతుంది. అంటే బెలూన్ శ్వాసను, అంటే తండ్రి యొక్క తన శ్వాసను బెలూన్లోకి ఊదటం అనే ప్రక్రియను ఊపిరి పోసాడు అనే పదం ద్వారా గొప్ప కవిత్వంగా తయారైపోయింది అది. ఇది కదా కవిత్వం అంటే. అంటే ఒక ఇంగ్లీష్ కవి అన్నట్టు poetry is the best words in best order అంటాడు. Best words in best order అంటే మంచి పదాలు మంచి క్రమ వరుసలో ఉన్నప్పుడు అది గొప్ప కవిత్వం అవుతుంది అని. సో ఈ దీంట్లో ఇంత దృశ్యాన్ని, అంటే సాధారణంగా తండ్రి ఒక కొడుకు బెలూన్ ఊదివ్వటం అంటే కొడుకు ఆనందం కోసం బెలూన్ ఊదిస్తాడు కదా తండ్రి. దాన్ని ఆ దృశ్యాన్ని ఈ రకంగా కవిత్వం చేయడం జరిగింది. ఇది చాలామంది ప్రశంసలు పొందినటువంటి మూడు లైన్ల పోయిటరీ, స్వయంగా నేను రాసుకున్నటువంటి పోయిటరీ. అంటే కొన్నిసార్లు పోయిటరీకి పోయిటరీకి కొంత వివరణ కూడా అవసరమైతే అది ఇంకా రీచ్ అవుతుంది, ప్రతి వాళ్ళ దగ్గరికి వెళుతుందని నా ఉద్దేశం. మళ్ళొకసారి ఆ పోయం మీకోసం. This is three line poetry by your Chittaluri. కొడుకు సంతోషానికి తండ్రి ఊపిరి పోశాడు balloon. I hope you understood well and you enjoyed well this poetry. Thank you. Don't forget to support me. Please support me. I want your support. My channel Chittaluri underscore S N. మరి ఇట్లాంటి పోయిటరీని వినిపిస్తూ ఉంటాను, అవసరమైన చోట వివరణ ఇస్తుంటాను. మీకు నచ్చితే మరి తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదా. Love you all. Me Chittaluri.